Hello students, welcome to Annapurna Academy. నా పేరు భాగ్యరాజు. సో ఈ రోజు మనం చెప్పుకోబోయే class figure series completion. So previous క్లాస్లో మనం సో నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ అనేవి సో ఈ లెసన్కి సంబంధించి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం అయితే జరిగింది. సో ఈ రోజు క్లాస్లో మరికొన్ని మనం ఎక్స్ప్లెయిన్ అయితే చేసుకుందాం. సో గాయస్, మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సో ఇక్కడ నుంచి మనకి మెంటల్ ఎబిలిటీ అనేది ఏది ఉందో సో ఆ మెంటల్ ఎబిలిటీ అనేది సో కాస్త కష్టంగా ఉంటుందన్నమాట. సో మీరేంటంటే జాగ్రత్తగా క్లాసెస్ అనేవి విని సో మీరు ఎక్కువగా ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు దానివల్ల ఉపయోగం అనేది ఉంటుంది. సో అదర్వైజ్ మీకు ఏంటంటే సో చాలా కష్టం అనేది అయిపోతుంది అనమాట. సో ఇంతవరకు మనం నేర్చుకున్న ఏదైతే మెంటల్ ఎబిలిటీ డయాగ్రామ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఒక ఎత్తు అయితే, సో ఇక్కడ నుంచి మనం నేర్చుకోబోయేవన్నీ కూడా మనకి ఒక ఎత్తు అనమాట. ఓకేనా? సో కాస్త కష్టంగా ఉంటాయన్నమాట. అలాగని కష్టం అని నేను చెప్పను, కాస్త కష్టంగా ఉంటాయి. ఓకేనా? ప్రీవియస్లీ మీరు ఏవైతే ప్రాక్టీస్ చేశారో వాటి మీద కాస్త కష్టంగా ఉంటాయి. సో ఇక్కడ నుంచి మనం వన్ బై వన్ ఒక్కొక్క క్లాస్ అనేది ముందుకు వెళ్ళే కొలది ఏంటంటే మనకి సో ఈ టఫ్నెస్ అనేది కొద్ది కొద్దిగా మనకి పెరుగుతూ వస్తుంది అనమాట. సో మీరు ఏం చేస్తారంటే సో జాగ్రత్తగా మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే సో ఈజీగా వీటిని సాల్వ్ అయితే చేయగలరు. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్లాస్లోకి వెళ్దామమ్మా. సో వన్ బై వన్ ఒకటి కూడా మనం ఎక్స్ప్లెయిన్ అయితే చేసుకుందాం. సో ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే సో ప్రీవియస్ క్లాస్లో మనం 30 వరకు కూడా క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం అయితే జరిగింది. సో ఈరోజు 31. సో 31 మనం ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే సో ఇక్కడ మనకి సో ఫిగర్ సిరీస్ కంప్లీషన్లో మీకు ఆల్రెడీ చెప్పిందని నేనేం చెప్పాను మీకు, ఇలా మనకి 4 డయాగ్రామ్స్ అనేవి సో క్వశ్చన్ డయాగ్రామ్లు ఇవ్వడం జరుగుతుంది. సో ఫోర్త్ డయాగ్రామ్ మనకి క్వశ్చన్ మార్క్ అనేది ఉంటుంది. సో ఈ 4 డయాగ్రామ్స్ మనకి ఫస్ట్ ఇచ్చిన 3 డయాగ్రామ్స్ అనేవి ఏమున్నాయో ఆ 3 డయాగ్రామ్స్ మనం బేస్ చేసుకొని ఇక్కడ ఫోర్త్ డయాగ్రామ్ మనకి ఏమొస్తుంది అనేది మనం సో ఫైండ్ అవుట్ చేయవలసి అనేది ఉంటుంది అనమాట. సో ఇంతకుముందు మీకు ఇచ్చిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బేస్ చేసుకొని ఇక్కడ మనకి ఇది మనకి రన్ అవ్వడం అయితే జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా మనం చూసుకున్నట్లయితే సో గాయస్ ఒకసారి జాగ్రత్తగా చూడండి, ఇక్కడ మనకి సో ఒక డయాగ్రామ్ అనేది ఉంది. సో డయాగ్రామ్ 1 నుంచి మనం డయాగ్రామ్ 2కి వెళ్ళేటప్పుడు మనకు వచ్చే చేంజ్ అనేది ఏంటి చూడండి. ఇక్కడ మనకి లైన్స్ అనేవి మనకి రావడం జరిగింది. సో టోటల్గా ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 6, రైట్? సో 6 లైన్స్ అనేవి మనకు ఉండడం జరిగింది. సో ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది, సో -2 అనేది అవటం జరిగింది. సో -2 ఇక్కడికి ఏమయ్యాయి, సో 1 2 3 4, ఓకేనా? సో 4 వచ్చాయన్నమాట. సెకండ్ మనకి ఇక్కడ -2 అయ్యి సో 4లో నుంచి -2 అయితే ఇక్కడ ఏమైంది, సో 2 లైన్స్ మాత్రమే మిగిలాయి. అట్ that same time మళ్ళీ -2 అనేది చేసినట్లయితే ఈ రెండు కూడా పోయినట్లయితే సో ఓన్లీ బ్లాంక్ డయాగ్రామ్ మాత్రం ఉండడం జరుగుతుంది. సో ఒకసారి ఆప్షన్ సి అనేది మీరు చూసినట్లయితే సో ఆప్షన్ సి అనేది మనకి రైట్ ఆన్సర్ అనేది అవుతుంది అనమాట. సో గాయస్ క్లియర్గా మీకు అర్థమైంది కదమ్మా. సో ఈ విధంగా మనం సాల్వ్ చేయడం అయితే ప్యాటర్న్ కంప్లీషన్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? At that same time so second diagram మీరు ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే సో చూడండి అమ్మా.
సో డయాగ్రామ్లో మనం జాగ్రత్తగా చూడండి, ఇక్కడ మనకి ట్రయాంగిల్స్ అనేవి ఇవ్వటం అయితే జరిగింది. సో ఈ ట్రయాంగిల్స్ దగ్గర మనం ఏంటంటే సో ఒక ట్రయాంగిల్ నుంచి ఇంకొక ట్రయాంగిల్కి మనకి ఏ విధంగా చేంజ్ అవుతుంది ఏంటనేది మనం సో జాగ్రత్తగా చెక్ చేసుకున్నట్లయితే సో మీకు చాలా ఈజీగా అర్థమైతే అవుతుంది అనమాట. ఓకేనా? సో ట్రయాంగిల్ 1 నుంచి ట్రయాంగిల్ 2 చూసినట్లయితే సో ఒకసారి జాగ్రత్తగా చూడండి, ఇక్కడ డయాగ్రామ్లో మనకి సో ఒక ట్రయాంగిల్ లోపల ఒక circle at that same time ఒక యారోస్ అనేవి మనకి ఇవ్వటం జరిగింది. సో అవి ఏ విధంగా మనకి సో ఈ సిరీస్ అనేది కంప్లీట్ అవుతుందో సో జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేసినట్లయితే అర్థమవుతుంది. సో ఒకసారి జాగ్రత్తగా మనం చూసినట్లయితే సో ట్రయాంగిల్ టు ట్రయాంగిల్ ఇక్కడ 1 to 2 వచ్చేసరికి సేమ్ యాజ్ it ఈస్గా ఉంది. కాకపోతే ఏంటంటే మనకి సర్కిల్ యాజ్ it ఈస్గా ఉంది. సో ఇంటర్నల్గా మనకి ఏదైతే ఈ యారో అనేది ఉందో యారో అనేది సో అప్ అండ్ డౌన్ అవ్వడం అయితే జరిగింది, రైట్? సో ఇప్పుడు కూడా మనం ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళేటప్పటికి మనకి ఏమైంది, సో ఇక్కడ మనకి సో యారో అనేది మళ్ళీ అప్ అండ్ డౌన్ అయ్యి so at that same time మనకి ట్రయాంగిల్ కూడా మనకి అప్ అండ్ డౌన్ అవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ నుంచి మళ్ళీ మనకు వచ్చేటప్పటికి ఏంటంటే సో ఈ రెండు డయాగ్రామ్స్ యాస్టీస్గా ఉన్నాయి కాబట్టి సో ఇక్కడ ఉన్న రెండు డయాగ్రామ్స్ అనేవి మనకి యాస్టీస్గా ఉంటాయి. So at that same time మనకి లోపల ఏదైతే యారో మార్క్స్ అనేవి సో అప్ అండ్ డౌన్ అవుతున్నా అవి మాత్రం మనకి చేంజ్ అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో 32 యొక్క ఆన్సర్ అనేది ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే ఆప్షన్ బి అనేది ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. So as it is diagram ఇక్కడ ఏదైతే ట్రయాంగిల్ ఉందో so as it is triangle అనేది ఇక్కడికి రావడం జరిగింది. సో ఇంటర్నల్గా మనకి ఏదైతే ఇక్కడ యారో మార్క్ అనేది ఉందో సో అది మాత్రం మనకి so up and down changes అనేవి అవ్వడం అయితే జరిగింది. సో ఆప్షన్ 2 అనేది మనకి సో రైట్ ఆన్సర్ అనేది అవుతుంది అనమాట. సో ఓకేనా? సో ఈ విధంగా మనం ఏంటంటే సో ఈ విధంగా సమ్స్ అనేవి చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ 33 అనేది మనం ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే సో 33 క్వశ్చన్ ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో ఓకే, సో ఇక్కడ మనకి so diagram 1 to diagram 2, so diagram 3కి వచ్చేటప్పటికి మనకి ఏమైందంటే సో ఇక్కడ బ్లాంక్ అనేది ఇవ్వటం జరిగింది, క్వశ్చన్ మార్క్ ఇవ్వటం జరిగింది. అండ్ నెక్స్ట్ డయాగ్రామ్ 4 అనేది ఏమొస్తుందో మనకి ఇవ్వటం జరిగింది. సో దీన్ని బట్టి ఏంటంటే మనకి ఈ ప్యాటర్న్ అనేది ఏ విధంగా మనకి ముందుకు ఫాలో అవుతుంది అనేది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఒకసారి జాగ్రత్తగా మనం ఇక్కడ లోపల స్క్వేర్ అనేది ఉంది, స్క్వేర్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం 4 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నట్లయితే మనకి క్లాక్ వైజ్ మనకి సో డైరెక్షన్లో మనకి సో ఈ యారో అనేది సారీ ఈ స్క్వేర్ అనేది 1 by 1 ఒక్కొక్కటి కూడా ఫిల్ అవ్వడం అయితే జరుగుతుంది, రైట్? సో డయాగ్రామ్ 1 నుంచి మనం డయాగ్రామ్ 2కి వచ్చేటప్పటికి ఏమైంది, సో ఫస్ట్ పార్ట్ ఫిల్ అయి ఉంది. సో ఇక్కడికి వచ్చేసరికి సెకండ్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది, రైట్? సో డయాగ్రామ్ 2 నుంచి డయాగ్రామ్ 3కి వచ్చేటప్పటికి మనకి ఏమవ్వాలి, సో థర్డ్ పార్ట్ కూడా మనకి సో కంప్లీట్ అవ్వాలి. సో అంటే మనకేంటి, సో ఇక్కడ నుంచి ఈ part at that same time ఈ పార్ట్ మనం తీసుకున్నట్లయితే సో ఈ పార్ట్స్ అన్నీ కూడా మనకి సో ఫిల్ అయిపోవాలన్నమాట, రైట్? సో ఒక్క పార్ట్ మాత్రమే మన బ్లాంక్గా ఉండాలి. సో 33 యొక్క ఆన్సర్ మనకి ఏమవుతుందమ్మా, సో ఆప్షన్ ఏ అనేది మనకి ఆన్సర్ అనేది సో 33 అనేది అవ్వటం జరుగుతుంది, రైట్? సో నెక్స్ట్ క్వశ్చన్ మనం ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే 34th one ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. సో చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. So 34th question.
ఓకే, సో 34th question ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే, సో ఒక డయాగ్రామ్స్ అనేవి జాగ్రత్తగా మీరు చెక్ చేసినట్లయితే, సో ఒకసారి ఇక్కడ నుంచి సెకండ్ డయాగ్రామ్కి వచ్చేటప్పటికి మనకి ఏ విధంగా మనకి ఈ డయాగ్రామ్స్ అనేవి మారుతాయి, సెకండ్ నుంచి థర్డ్కి వచ్చేటప్పటికి డయాగ్రామ్స్ అనేవి ఏ విధంగా మారుతాయి, సో థర్డ్ నుంచి ఫోర్త్కి వచ్చేటప్పటికి ఏ విధంగా మారుతాయి అనేది ఒకసారి జాగ్రత్తగా మనం చూసుకుందాం. ఓకేనా? సో ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. సో ఫస్ట్ వన్, సో డయాగ్రామ్లో మనకు ఒక స్క్వేర్ ఉంది. స్క్వేర్ లోపల మనకి ఏమైంది, ఒక సర్కిల్, అలాగే మనకి మళ్ళీ ఒక స్క్వేర్, చిన్న స్క్వేర్ అనేది మనకి ఉండడం అయితే జరిగింది. సో ఒకసారి జాగ్రత్తగా డయాగ్రామ్ 1 నుంచి మనం డయాగ్రామ్ 2కి వచ్చేటప్పటికి ఏమవుతుంది, సో జాగ్రత్తగా చూడండి. సో ఇక్కడ ఉన్న స్క్వేర్ అనేది ఏమైంది, సో ఈ ప్లేస్కి మనకి రావటం జరిగింది. సో సర్కిల్ అనేది మనకి సో సెంటర్కి రావటం జరిగింది. సో డయాగ్రామ్ 2 నుంచి డయాగ్రామ్ 3కి వెళ్ళేటప్పటికి ఏమవ్వాలమ్మా, సో ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో ఇక్కడ ఉన్నది మనకి ఏమవుతుంది, క్లాక్ వైజ్ డైరెక్షన్లో స్క్వేర్ అనేది ఇక్కడికి రావడం జరిగింది. అగైన్ ఏదైతే సెంటర్లో ఉన్న ఈ జీరో అనేది ఏదైతే ఉందో సర్కిల్ ఉందో ఇక్కడికి రావడం జరిగింది. నెక్స్ట్ డయాగ్రామ్ 3 నుంచి డయాగ్రామ్ 4కి వచ్చేటప్పటికి ఏమవుతుందో జాగ్రత్తగా చూడండి. సో ఈ స్క్వేర్ అనేది ఇక్కడికి రావాలి, అట్ that same time ఈ సర్కిల్ అనేది సెంటర్కి వచ్చేసేయాలి, రైట్? సో ఆర్డర్ ప్రకారం సో మనకి సో ఇక్కడ నేను డ్రా చేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. సో ఈ విధంగా డయాగ్రామ్ అనేది మనకి రావాలి. సో ఆప్షన్ డి అనేది మనం ఒకసారి చూసుకున్నట్లయితే, సో ఆప్షన్ డి అనేది మనకి యాజ్గా సరిపోతుంది కాబట్టి సో ఆప్షన్ డి అనేది మనకి ఆన్సర్ అనేది అవుతుంది అనమాట. గైస్, ఈ విధంగా మనం చాలా ఈజీగా సో సొల్యూషన్స్ అనేవి చేయొచ్చమ్మా. సో వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా మీరు ఏంటంటే సో జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసినట్లయితే చాలా ఈజీగా మీరు చేయగలుగుతారు, రైట్? సో నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. So 35th question. Okay, so 35th question మనం ఒకసారి చూసుకున్నట్లయితే, సో 35th క్వశ్చన్లో మనకి సో ఈసారి ఏం చేశాడంటే స్టార్టింగ్ మనకి డయాగ్రామ్ మనకి ఏం చేశాడు, సో క్వశ్చన్ మార్క్ అనేది ఇచ్చారనమాట. ఇప్పుడు మనం ఏం చేస్తాము, సో లెఫ్ట్ నుంచి సో రైట్ నుంచి లెఫ్ట్కి మనం సో డయాగ్రామ్ 2 మనం ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే సరిపోతుంది. సో ఒకసారి జాగ్రత్తగా చూడండి, ఇక్కడ మనకి 3 లైన్స్తో ఉన్న డయాగ్రామ్ అనేది రావటం జరిగింది. అట్ that same time ఇక్కడికి వచ్చేటప్పటికి 4 లైన్స్తో వచ్చిన డయాగ్రామ్ అనేది మనకు వచ్చింది. ఇక్కడికి వచ్చేసరికి మనకి 5 లైన్స్తో డయాగ్రామ్ అనేది వచ్చింది. సో ఇక్కడికి వచ్చేసరికి మనకి ఏమవుతుంది, 6 లైన్స్తో ఉన్న డయాగ్రామ్ అనేది రావాలి. సో ఒకసారి జాగ్రత్తగా చూడండి మా స్టార్లో మనకి 1 2 3 4 5 6 7 దాటిపోతుంది కాబట్టి ఇది కాదు, ఇది 3 లైన్స్, ఇది కాదు, సర్కిల్ కాదు. సో ఇక్కడ మనం చెక్ చేద్దాం, 1 2 3 4 5 6. సో 6 లైన్స్తో వచ్చిన డయాగ్రామ్ అనేది ఇది కాబట్టి సో మనకేమవుతుంది, సో ఆప్షన్ సి అనేది మనకి రైట్ ఆన్సర్ అనేది అవుతుంది అనమాట. సో గాయస్ క్లియర్గా మీకు అర్థమవుతుందా? సో ఈ విధంగా ఇచ్చేటప్పుడు మనం ఏం చేయాలి, సో ఈ విధంగా సాల్వ్ చేసుకున్నట్లయితే మనకు సరిపోతుంది. సో నెక్స్ట్ 36th one ఒకసారి జాగ్రత్తగా మీరు చూడండి అమ్మా. సో ఫస్ట్ వన్ డయాగ్రామ్ నుంచి సెకండ్ డయాగ్రామ్, సెకండ్ డయాగ్రామ్ నుంచి థర్డ్ డయాగ్రామ్, థర్డ్ డయాగ్రామ్ నుంచి ఫోర్త్ డయాగ్రామ్కి వచ్చేటప్పటికి మనకి ఏ విధంగా చేంజ్ అవుతుంది. సో కొద్దిగా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చాలా ఈజీగా మీరు చేయగలుగుతారు, రైట్? సో ఫస్ట్ డయాగ్రామ్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ ఒక సర్కిల్ ఉంది, సర్కిల్ని టూ పార్ట్స్గా డివైడ్ చేశారు, రైట్? సో ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్స్ట్ డయాగ్రామ్కి మీరు వచ్చేటప్పటికి ఏమవుతుంది, ఈ టూ పార్ట్స్గా డివైడ్ చేసిన దాంట్లో ఏంటంటే గ్యాప్ అనేది రావటం అయితే జరిగింది. సో కంప్లీట్గా టూ పార్ట్స్గా డివైడ్ చేసేసేయడం అయితే అయిపోయింది. సో సెకండ్ డయాగ్రామ్ నుంచి థర్డ్ డయాగ్రామ్కి వచ్చేటప్పటికి సో టూ పార్ట్స్గా డివైడ్ చేసిన దాన్ని మళ్ళీ ఫోర్ పార్ట్స్గా మధ్యలో ఒక లైన్ అనేది గీయడం జరిగింది. సో ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఏమవ్వాలి, సో ఇది మనకి కంప్లీట్గా ఫోర్ పార్ట్స్గా డివైడ్ అయితే అయిపోవాలన్నమాట. సో ఎక్కడ ఉంది మనకి, సో ఆప్షన్ ఏ అనేది చూడండి అమ్మా. సో ఆప్షన్ ఏ అనేది మనకి ఆన్సర్ అనేది అవుతుంది అనమాట. సో గాయస్ ఈ విధంగా మనం ఏంటంటే చేస్తాం. సో నెక్స్ట్ మనం 37 వన్ ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే సో డయాగ్రామ్ టు డయాగ్రామ్ అనేది సో కొద్దిగా జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సో చాలా ఈజీగా చేయగలుగుతారు. సో మీకు క్లియర్గా నేను వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు క్లియర్గా అర్థమవుతుంది, ఓకేనా? సో ఒకసారి మీరు జాగ్రత్తగా చూడండి అమ్మా. సో 37లో మనకి సో అన్ని డయాగ్రామ్స్ కూడా యాజ్ it ఈస్గా కనిపిస్తున్నాయి. సో ఇదేంటంటే మనకి సో ఒక మ్యాన్ కైండ్ ఆఫ్ డయాగ్రామ్, ఓకేనా? సో లైన్స్తో ఒక మ్యాన్ని డ్రా చేస్తే ఏ విధంగా డ్రా చేస్తారు, రన్ చేస్తున్న మ్యాన్ని డ్రా చేస్తే సో ఈ విధంగా మనకి చేయడం అయితే జరుగుతుంది. సో ఒకసారి జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేసినట్లయితే సో ఇక్కడ డయాగ్రామ్ టు ఇక్కడ డయాగ్రామ్కి ఏ విధంగా చేంజ్ అయ్యింది, so second diagram third diagram ఏ విధంగా చేంజ్ అయింది, third diagram to fourth diagram అనేది ఏ విధంగా చేంజ్ అయింది అనేది మనం చూసుకోవాలి. సో ఒకసారి 37 మనం ఒకసారి జాగ్రత్తగా మనం చూసినట్లయితే సో ఒకసారి జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేయండి అమ్మా. సో ఇక్కడ first diagram to second diagram దగ్గరికి మనకు వచ్చేటప్పుడు సో ఇప్పుడు మనకి డయాగ్రామ్ మనకి ఎటువైపు చూస్తూ ఉంది, జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేయండి. సో మనకి లెఫ్ట్ సైడ్ అనేది మనకి చూడడం అయితే అంటే రన్ చేయడం జరుగుతుంది. సో డయాగ్రామ్ 1 నుంచి 2 దగ్గరకు వచ్చేటప్పటికి ఏమైందమ్మా మనకి, సో ఇదే డయాగ్రామ్ మనకి రైట్ సైడ్ రన్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. అట్ that same time ఇక్కడ మనకి డయాగ్రామ్ నుంచి డయాగ్రామ్ మనకి చేంజెస్ అనేవి మనం చూసుకునే దానికన్నా సో ఇక్కడ డయాగ్రామ్ నుంచి ఇక్కడ డయాగ్రామ్కి మనకి ఏ విధంగా చేంజ్ అవుతుంది అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసినట్లయితే ఒకసారి జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేయండి. సో ఏ విధంగా మనకి రన్ అవుతుంది, సో ఇక్కడ నెక్స్ట్ ఇంకేం చేంజెస్ అయ్యాయి అనేది కూడా మనం చూసుకోవాలి. ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే సో ఇక్కడ పైకున్నది, సో ఇక్కడ పైకున్నది ఇక్కడ కిందకి రావటం జరిగింది. సో రైట్ చూడండి. So at that same time ఇక్కడ కిందకున్నది ఇక్కడ పైకి రావటం జరిగింది. సో యాజ్ it ఈస్గా ఇవి చేంజ్ అయితే అయ్యాయి అనమాట.
సో ఇక్కడ కూడా మనకి ఏంటంటే so as it is diagram అనేది ఇక్కడికి మనకి చేంజ్ అయ్యేటప్పటికి మనకి ఏమవుతుందంటే ఇదే రన్నింగ్ అనేది మనకి ఏమవ్వాలి, సో రైట్ సైడ్ మనకి రన్ అవుతూ ఉండాలి. At that same time same diagram మనం ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఏవైతే హ్యాండ్స్ ఉన్నాయో హ్యాండ్స్ అనేవి సో ఆపోజిట్ ఆపోజిట్ మనకి చేంజ్ అవ్వాలి కాబట్టి సో రెండు పైకి ఉన్నాయి కాబట్టి సో రెండు కిందకు వచ్చేస్తాయి అనమాట. సో ఆప్షన్ బి అనేది మనకి ఆన్సర్ అనేది అవుతుంది. గైస్ క్లియర్గా అర్థమైంది కదా. సో ఈ విధంగా మనం సాల్వ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మనం 38th question ఒకసారి మనం జాగ్రత్తగా చూసినట్లయితే సో ఇందులో మనం చేయటానికంటూ పెద్దగా ఏమీ ఉండదమ్మా. సో కొద్దిగా లాజికల్గా మీరు ఆలోచించినట్లయితే సో చాలా క్లియర్గా మీకు అర్థమైతే అయిపోతుంది అనమాట. ఇక్కడ వైలెట్, ఇండిగో, బ్లూ అనే 3 కలర్స్ అనేవి ఉన్నాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎప్పుడు కూడా వర్షం పడేటప్పుడు సడన్గా మనకి ఎండ వచ్చేటప్పుడు ఏమవుతుంది, ఆకాశంలో ఒక రెయిన్బో అనేది రావటం జరుగుతుంది. ఈ రెయిన్బోలో మనకి విబ్గయార్ అనే వర్డ్తో మనం 7 కలర్స్ని మనం ఏం చేస్తాము, ఇండికేట్ చేయడం అయితే జరుగుతుంది. ఒకసారి మనం చూసుకున్నట్లయితే విబ్గయార్లో మనకి ఏమేమి ఉంటాయో ఒకసారి జాగ్రత్తగా నేను రాస్తాను చూడండి. సో విబ్గయార్ VIB GYOR, ఓకేనా. సో ఇందులో మనకి కలర్స్ అనేవి ఉన్నాయి. ఒకసారి జాగ్రత్తగా మనం చూసినట్లయితే వైలెట్కి బి సరిపోయింది, ఐకి ఇండిగో సరిపోయింది, బికి బ్లూ సరిపోయింది. సో నెక్స్ట్ వచ్చేది ఏంటి మనకి, సో గ్రీన్ అనేది ఉంటుంది కాబట్టి సో ఆప్షన్ సి అనేది మనకి ఆ ఆర్డర్లో రావటం జరుగుతుంది. సో జి అనేది మనకి గ్రీన్ అనేది మనకి ఆన్సర్ అనేది అవుతుంది ఇదమ్మా. సో ఆప్షన్ సి అనేది ఈ విధంగా మనం సో చేయాలి. సో చాలా సార్లు ఏంటంటే ఇదే క్వశ్చన్ని సో పిల్లలకి నేను ఎగ్జామినేషన్స్ ఇచ్చేటప్పుడు సో చాలాసార్లు తప్పు చేయడం అయితే జరిగింది. సో ఇదే ప్రశ్న అనేది మనకి ఏంటంటే అక్కడ వచ్చినట్లయితే మీరు తప్పు చేయకూడదని చెప్పేసి ఇది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే 39 అనేది ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో 39 ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే సో ఇక్కడ మనకి ఒక టైం అనేది ఇవ్వటం అయితే జరిగింది అనమాట. గడియారాన్ని మనకి ఇక్కడ ప్రెజెంట్ చేయడం అయితే జరిగింది. సో ఈ గడియారం అనేది సో డయాగ్రామ్ టు డయాగ్రామ్ వెళ్ళేటప్పటికి మనకి ఏ విధంగా చేంజ్ అవుతుంది ఏంటనేది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకసారి జాగ్రత్తగా మనం చూసినట్లయితే సో ఇక్కడ మనకి హవర్స్ అనేది సో ఉండటం జరిగింది, ఇక్కడ మినిట్స్ అనేవి మనకు ఉండడం జరిగింది, ఓకేనా. సో ఇక్కడ నుంచి మనం చూసుకున్నట్లయితే హవర్స్ అనేవి ఒకసారి జాగ్రత్తగా చూడండి, 1 నుంచి సో 2 దగ్గరికి వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా మారుతూ ఉంది, ఓకేనా. సో ఇక్కడ మనకి ఇక్కడ నుంచి మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి సో పెద్ద ముళ్ళు అనేది ఏమవుతుంది, సో 15 మినిట్స్ అనేది మనకి ఉండడం అయితే జరుగుతుంది. సో ఆ 15 మినిట్స్లో మనకి ఏంటంటే ఆ ఏదైతే మనకి హవర్స్ అనేది సో ఆ ఇండికేటర్ ఉందో ఆ హవర్స్ ఇండికేటర్ అనేది సో 1 అవర్ అనేది ముందుకి జరగడం అయితే జరిగింది. సో సెకండ్ డయాగ్రామ్ నుంచి థర్డ్ డయాగ్రామ్ దగ్గరికి వచ్చేటప్పటికి మళ్ళీ జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేయండి అమ్మా. సో అబ్జర్వ్ చేసినట్లయితే మీకు అర్థమయ్యేది ఏంటంటే ఏదైతే మనకి ఈ మినిట్స్ మనకి ఇండికేటర్ ఉందో ఈ మినిట్స్ ఇండికేటర్ అనేది సో మరొక 15 మినిట్స్ ముందుకు వెళ్ళినట్లయితే సో హవర్స్ అనేది అరౌండ్ మళ్ళీ మనకి ఏమవుతుంది, సో ఇంకొక 1 అవర్ అనేది మనకి ముందుకు రావటం అయితే జరిగింది. సో క్లియర్గా మీకు అర్థమవుతుందో. సో ఫస్ట్ మనకి సో 3 దగ్గర ఉంది, తర్వాత 4 దగ్గరకు వచ్చింది, సో తర్వాత 5 దగ్గరికి రావటం జరిగింది, రైట్. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి మనకి ఈ డయాగ్రామ్ అనేది ఇక్కడ చేంజ్ అయ్యేటప్పటికి ఏమవ్వాలి, సో ఇక్కడ నేను డ్రా చేస్తున్నాను చూడండి. సో 0 అనేది తీసుకోవడం జరిగింది గడియారం, సో సెంటర్ లైన్. సో ఇప్పుడు ఈ మినిట్స్ ఇండికేటర్ అనేది ఏమవ్వాలి మనకి, సో ఇంకొక 15 మినిట్స్ ముందుకు వచ్చినట్లయితే మనకి ఇక్కడ రావటం జరుగుతుంది. అట్ that same time మనకి సో 5 నుంచి సో ఇది మనకి సో ఇంకొక 1 అవర్ అనేది ముందుకు వచ్చినట్లయితే మనకి సో ఈ డయాగ్రామ్ అనేది వస్తుంది. సో 39 ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే సో ఈ డయాగ్రామ్కి మన దగ్గరగా ఉండే డయాగ్రామ్ మనకి ఏమవుతుంది, సో ఆప్షన్ ఏ అనేది మనకు అవుతుంది కాబట్టి సో ఆప్షన్ ఏ అనేది మీకు రైట్ ఆన్సర్ అవుతుంది. యాక్చువల్లీ సి హవర్స్ అనేది సో ఎగ్జాక్ట్గా స్ట్రైట్గా ఇక్కడికి రావాలి. సో ఆ ప్రింటింగ్ మిస్టేక్ అయి ఉండొచ్చు, సో ఇక్కడికి రావడం జరిగింది అనమాట. సో జాగ్రత్తగా మీరు ఇది అబ్జర్వ్ చేసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే 40. సో 40కి వచ్చిన ఒకసారి మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, చేసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో 40 క్వశ్చన్లో మనకి సో ఇక్కడ చూడండి మనకి రోమన్ నెంబర్స్ అనేవి సో ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందనమాట. ఈ రోమన్ నెంబర్స్ అనేవి మనం నార్మల్ నెంబర్స్లోకి మనం మార్చుకొని సో ఏ విధంగా మనకి చేంజ్ అయ్యాయి ఏంటనేది మనం క్లియర్గా 1 by 1 ఒక్కొక్కటి చేసినట్లయితే మనకి సరిపోతుంది, రైట్. సో ఈ రోమన్ నెంబర్స్ అనేవి యాజ్ it ఈస్గా మీరు 1 by 1 place ఒక్కొక్కటి కూడా మీరు చేసినట్లయితే మీకు ఫైనల్ ఏంటంటే ఆన్సర్ అనేది రావటం అయితే జరుగుతుంది. మీకు హోంవర్క్ కింద ఈ 40 క్వశ్చన్ అనేది మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మీకు రోమన్ నెంబర్స్ అనేవి నేను సో 3 టైమ్స్ రివిజన్ అనేది సో నెంబర్ సిస్టంలో చేయడం అయితే జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని మీరు చేయండి. అట్ that same time 41 question కూడా మీకు హోంవర్క్ కింద ఇవ్వటం జరుగుతుంది. సో ఈ రెండు కూడా ఏంటంటే మీరు ఆన్సర్ అనేది చేసేసి నాకు ఫార్వర్డ్ చేసినట్లయితే మీకు సో కరెక్ట్ చేశారా లేదా తప్పు చేశారా అనేది నేను చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా గైస్. సో ఇప్పుడు ఏదైతే క్లాస్ చెప్పడం జరిగిందో సో మీరు ఏం చేస్తారంటే మళ్ళీ మీ మెటీరియల్స్ అని ఓపెన్ చేసేసి సో ఒకసారి ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు ఏమవుతుంది, సో ఈ ఫిగర్ సిరీస్ అనేది ఏంటంటే మీకు రావటం అయితే జరుగుతుంది. సో కన్ఫ్యూజ్ అనేది ఎక్కడ అవ్వకుండా ఉంటారనమాట. ఓకేనా. సో ప్రాక్టీస్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా మనం మెంటల్ ఎబిలిటీ చేసేటప్పుడు వచ్చేసని అని చెప్పేసి మనం చేసేసినట్లయితే చాలా తప్పులనేవి మనం చేయడం జరుగుతుంది. సో ఆ తప్పులనేవి మీరు ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దాం. ఓకేనా. సో ఇక్కడ నేను ఏదైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పానో సో అది యాజ్ it ఈస్గా మీరు ఫాలో అయ్యి సో ప్రాక్టీస్ అనేది చేసినట్లయితే ఫిగర్ సిరీస్ నుంచి ఎటువంటి సమస్య వచ్చినా సరే చాలా ఈజీగా మీరు చేయగలుగుతారు. ఓకేనా. సో తర్వాత క్లాస్లో మనం అయితే కలుద్దాం.